హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం కారం పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ పూరీలు చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి. ఎటువంటి కర్రీ అవసరం లేకుండా ఉట్టి పూరీలే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా తుంచితేనే చాలా ఈజీగా తునిగిపోతున్నాయి, క్రిస్పీగా ఉంటాయి. సో ప్రాసెస్ చాలా సింపుల్, స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా దీనికి కావాల్సింది ఓలిగ రవ్వ అండి, చిరోటి రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వ వేయడం వల్ల పూరీలు అనేది క్రంచీగా వస్తాయన్నమాట. ఒట్టి గోధుమ పిండితో తయారు చేస్తే పూరీలు మెత్తగా వస్తాయి. అలా కాకుండా ఇలా రవ్వ వేస్ట్ చేస్తే ఇంకా టేస్టీగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో అందుకనే ముందుగా ఓలిగ రవ్వ తీసుకున్నాను. తర్వాత గోధుమ పిండి వేసుకొని తర్వాత కొద్దిగా మైదా, క్వాంటిటీ వైజ్గా అయితే ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు ఓలిగ రవ్వ, పావు కప్పు మైదా వేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఈ పిండికి సరిపడా కారపొడి వేసి ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. పిండి అంతా ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది. తర్వాత ఇప్పుడు వాటర్ వేసి బాగా పిండి ముద్దలాగా, గోధుమ పిండి ముద్ద తడుపుతాం కదా, అలా కొంచెం లైట్గా స్మూత్గా తడుపుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మన పూరి బ్యాటర్ అనేది తయారైపోతుంది. చూడండి, పిండి ఇలా తడుపుకోవాలి. తడుపుకొని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. పిండి అనేది బాగా నానుతుంది. పిండి నానితే పూరీలు చేయడం చాలా ఈజీ. 15 మినిట్స్ తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా తయారైందో పిండి. ఇప్పుడు పూరీలు చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టండి. అవి కాదేలోపు మనం పూరీలు చేసేసుకుందాం. ఇలా కొద్దిగా చిన్న పోర్షన్ తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా డిప్ చేసి ఒకసారి పూరీలాగా ఒత్తుకోండి. ఈ కారం పూరీలకి మనము పూరి అనేది కొంచెం పలసాగా ఒత్తుకోవాలి, సల్పాగా అనమాట. అప్పుడు క్రిస్పీగా వస్తాయి. మందం తిక్కుంటే మెత్తగా వస్తాయి అనమాట. చూడండి ఎంత సల్పాగా రుద్దానో, మనకు వీలైనంత సన్నగా రుద్దుకోవాలి. తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పూరీని వేసి రెండు వైపులా కాల్చుకుంటే మన క్రిస్పీ అయిన కారం పూరీలు రెడీ. ఇలా మిగతా పిండి అంతా ఇలా పిండి ముద్దలు చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వీలైనంత సన్నగా చేసేసుకోండి. సో తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడమే అంతే. మన టేస్టీ అండ్ క్రిస్పీ కారం పూరీలు రెడీ. ఇవి పిల్లలకి ఇస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మా పిల్లలకైతే చాలా ఇష్టము. సో మీలో ఎంతమందికి ఈ కారం పూరీలు తెలుసు, ఎంతమంది ఇష్టపడతారో తెలియజేయండి. ఒకవేళ తెలియకపోతే ఒకసారి ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో మామూలు పూరీల కంటే ఇలా చేసిస్తే సేమ్ చిప్స్ ఎలా ఎంజాయ్ చేస్తారో ఈ కారం పూరీలు కూడా అలాగే ఎంజాయ్ చేస్తారు. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.